దేవుని చిత్తానుసారంగా జీవించే కుమారుడు కలిగిన లక్షణం ఏంటో తెలుసా? దేవునితో మరియు ఇతరులతో కుమారుడు ఎలా ఉన్నాడంట? వినయముగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ దినము మనము వినయానికి, విధేయతకు, తగ్గింపుకు ఎవరిని రోల్ మోడల్ గా తీసుకోవాలంటే యేసయ్య ఒక్కటి చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన శ్రమలు పడుతూ, బాధలు పడుతూ, కష్టములో ఉంటూ కూడా ఎక్కడ కూడా ఒక వ్యక్తిని అవమానించినట్లు, మాట్లాడినట్లు, దూషించినట్లు మనకెక్కడా కనపడలేదు. తనను తాను వినయముతో నడుచుకున్నాడు. అందుకనే పౌలు రోమీ సంఘముతో జ్ఞాపకం చేస్తూ, తన్ను తాను ఎంచుకున్న దానిని కంటే ఎక్కువగా మనం ఎప్పుడు కూడా ఎంచుకొనక, దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణం ఏదైతే ఉందో దానికి అనుగుణముగా మనం ఏం చేయాలంట? మీలో ఉన్న కృపను బట్టి నేను మిమ్మలను బ్రతిమిలాడుచున్నానని జ్ఞాపకం చేస్తున్నాడు. మీకా గ్రంథకర్త ఆరో అధ్యాయము ఎనిమిదో వచనంలో ఒక చక్కటి మాట అంటాడు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుడి అని అంటాడు. దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ దీన మనసు ఏదైతే ఉన్నదో దానిని మనము కలిగినటువంటి వారముగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు.